Hi friends, welcome to Key Life. నేను మీ Arjun Mahendra. తనకున్న వ్యవసాయ క్షేత్రంలో వ్యవసాయం ఒక్కటే కాదు అంటూ కూరగాయలు పండిస్తూ చేపల చెరువును ఏర్పాటు చేసుకొని తనకున్న స్థలంలోనే చేపలను కూడా ఉత్పత్తి చేస్తూ వివిధ పద్ధతులలో లాభాలను ఆర్జిస్తున్నారు రైతు భూమేశ్వర్ గారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం మెట్ల చిట్టాపూర్ గ్రామంలో తనకున్న వ్యవసాయ క్షేత్రంలో రకరకాల విధానాలతో లాభసాటి ఉత్పత్తులను చేస్తున్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం భూమేశ్వర్.
నమస్కారం.
ఈ వ్యవసాయ క్షేత్రంలో ఏమేం పండిస్తున్నారు? దాంతోపాటు ఈ చేపల చెరువు కూడా ఉంది కదా, అంటే ఇక్కడ కూరగాయలతో పాటు చేపల చెరువు ఏర్పాటు చేయాలని ఎందుకు అనిపించింది?
ఎందుకంటే ఒకప్పుడు మాకు వాటరు తక్కువ ఉండే వరదకాలం అయినప్పుడు.
ఓకే
అప్పుడు ఏమవుతుందంటే రాత్రిపూట ఉంటుండే కరెంటు. అప్పుడు మాకు వ్యవసాయ డిపార్ట్మెంట్ వారు దీని కాంపౌండ్ కింద మాకు సబ్సిడీ నైంటీ పర్సెంట్ సబ్సిడీ కింద ఇవ్వడం జరిగింది. దాంతో కొన్ని రోజులకు మాకు ఆలోచన వచ్చింది, ఈ ఎట్లయినా వాటర్ ఉంటుంది కదా ఇంట్లో, మన తట ఈ కోళ్ళ పెంట ఇవన్నీ ఉంటున్నాయి, దానికి ఆహారంగా వాడుకోవచ్చు అనే విధంగా మాకు ఆలోచన వచ్చి ఇలా ఫస్ట్ బంగారు తీగ వేసినామండి. అది ఒక ఐదు వందలు వేసినాం. వాళ్ళ చేపలకు సంబంధించిన సార్ని అడిగితే ఐదు వందలు వేసుకోండి, ఎక్కువ వేస్తే అది పెరగదు చేప అంటే ఐదు వందలు వేసేసాం. వేసిన తర్వాత మంచిగా అయింది. తర్వాత తర్వాత దాని కెపాసిటీ పెంచినాం. ఇప్పుడు పెంచి ఇప్పుడు మూడో బ్యాచ్గా మేము కొర్రమీను వేయడం జరిగింది. దాన్ని ఇంకా తీయలేము, తీసేందుకు ప్రయత్నిస్తున్నాము. వాళ్ళు కొంచెం రేటు కాడ వెనక ముందు ఉంది. దీన్ని మేము పెట్టుబడి లేని ఒక లాభంగా దీన్ని దీనికి మెయింటెనెన్స్ ఏముంటుంది, దానికి మేము కోడిపీతులు అలా నూక్కొని వచ్చి ఇలా పోసుడే.
ఓకే అంతే.
దీనికి ఏమన్నా మందులు కానీ అవి ఏం లేదు. ఒక తక్కువ ఖర్చుతోని సాంప్రదాయ తక్కువ ఖర్చుతోని మేము ఒక లాభంగా తీసుకొని దీనిలో వచ్చిన పైసలతోని మాకు ఏదో మెయింటెనెన్స్ కోసం పనికొస్తాయని దీన్ని వాడుకుంటున్నాం సార్.
సా సాంప్రదాయ పద్ధతిలో పండిస్తున్నారు. రైతు ఎప్పుడు కానీ పంట మీదనే ఆధారపడకుండా ఇట్లా వివిధ రకాల సోర్స్ ఆలోచిస్తేనే రైతు బాగుంటాడు.
అవు దేశం బాగుంటుంది.
రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. అందుకనే మీరు రైతుగా ఇట్లాంటి సోర్సెస్ చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని వ్యూవర్స్కి పరిచయం చేస్తే నిజంగా వేరే వాళ్ళ రైతులు ఎవరైనా ఉంటే ఇట్లాంటి సోర్సెస్ చూస్తారు. ఇప్పుడు మీరు కాంపౌండ్ ఏర్పాటు చేశారు కదా, ఇది అంటే ప్రభుత్వ సబ్సిడీ తోటి వాటర్ సోర్స్ కోసం ఏర్పాటు చేశారు ఫస్ట్ ఫస్ట్ దాని తర్వాత మీరు చేపల పెంపకం చేపట్టారు.
ప్రభుత్వ సబ్సిడీ ఏర్పాటు చేసింది ఫస్ట్ చేపల పెంపకం చేపట్టామన్నట్టు.
ఇప్పుడు ఇది ఎంత విస్తీర్ణంలో ఉంది ఈ కాంపౌండ్ మొత్తం?
ఇది ఎటు ఇరవై మీటర్లు, ఎటు ఇరవై మీటర్లు, ఎటు ఇరవై మీటర్లు తీసుకొని వాళ్ళు ఇచ్చింది మనకు మూడే మీటర్లు, కానీ నేను ఒక మీటర్ ఎక్కువ కొట్టుకున్నాను అన్నట్టు.
ఎటు ఇరవై మీటర్లు, మూడో మీటర్లు. లోపలికి లోతు ఎంత ఉంటుంది దీనిది?
లోటు నాలుగు మీటర్లు ఉంటుంది, లోతు వెడల్పు కంద కంద ఒకన్నాం.
నాలుగు మీటర్ల లోతు, ఇరవై మీటర్ల వెడల్పుతోటి కందకం తవ్వుకున్నారు. దీనిలోకి మరి చేప పిల్లలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
చేప పిల్లలు జగిత్యాల నుంచి తెచ్చినాం. అది మొట్ట చేప ఈసారి ఒక మూడించుల మొట్టని మాకు ఐదు రూపాయల చొప్పున సీడు రెండు వేల పిల్లలు ఇచ్చిండు. రెండు వేల పిల్లలకు మేము వేసుకొని ఇక కొంచెం అవి డ్యామేజ్ అవుతాయి చిన్నప్పుడు. మరి ఇప్పుడు ఎంత ఉన్నదో తెలియదు. దాదాపు రెండు వేలు అంటే మాకు వెయ్యి ఉన్నాయి వాళ్ళు.